Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఉంది కదా, ఫోర్త్ ఆప్షన్లో ఇక్కడ కింద చూడండి, ఇది ఆటోమేటిక్, manual, ఇలా Full automatic, ఇలా మనకు త్రీ ఆప్షన్స్ ఉంటాయి కదా. వీటి గురించి అయితే ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ వర్క్ చేసే వాళ్ళైతే వీడియో స్కిప్ చేసుకోవచ్చు, కొత్తగా వర్క్ చేసే వాళ్ళకు అది క్లారిటీ ఉంటుందని చెప్పేసి చేస్తున్నాను. ఈ వీడియో అసలు నేను చాలా రోజుల కిందనే చేసేది ఉండే, బట్ ఎందుకో మిస్ అయిపోయింది, చేయలేదు. కానీ రీసెంట్గా నాకు ఒకరిద్దరు కాల్ చేసి అడిగారు, అక్క మీ వీడియోస్లో ఇది నాకు తెలీదు, అసలు ఇది లేదు, ఈ టాపిక్ వీడియో లేదు, కొంచెం నా గురించి వీడియో చేయండి అని చెప్పేసి అడిగారనమాట. కాబట్టి ఇది వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? అయితే ఇప్పుడు మనకు పెద్దగా నేను నెక్ కానీ ఏదైనా తీసుకుంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో, కాబట్టి ఒక చిన్న బూటీ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం మాన్యువల్లో పెట్టేస్తాను. ఇక్కడ స్క్రీన్ చూడండి, మాన్యువల్ పెట్టాను. అయితే ఇక్కడ నేను ఈ బూటీ అనేది సెలెక్ట్ చేసుకున్నాను కదా. ఫస్ట్ దీంట్లో నేను కలర్స్ చూద్దాం. ఇప్పుడు కలర్స్కి వచ్చింది కదా, నాకు స్క్రీన్ అంటే థ్రెడ్ బాక్స్లో కలర్స్ అన్నీ లేవు, కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. వీటిల్లో నేను నైన్, సెవెన్, సిక్స్, లెవెన్ ఇలా కలర్స్ అయితే నాలుగు డిఫరెంట్ కలర్స్ మీరు ఒకసారి దగ్గర నుంచి చూడండి. నైన్, సెవెన్, సిక్స్, లెవెన్ ఇలా నాలుగు డిఫరెంట్ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాను. మళ్ళీ ఫోర్త్ ఆప్షన్కి వెళ్తున్నాను. ఇక్కడ manual ఉంది చూడండి దగ్గర నుంచి, ఇది manual వచ్చేసింది. ఓకేనా? స్క్రీన్ దగ్గరికి ఫస్ట్ మనం వెళ్దాము, అది ఎక్కడ ఉంది అనేది. ఓకేనా? ఇప్పుడు మనం డిజైన్ అనేది ఒక కార్నర్కి, ఇక్కడ స్క్వేర్ వచ్చి నిడిల్ వచ్చింది కదా, దీనిపైన ఇలా క్లిక్ చేయాలి. తర్వాత రైట్ అనేది క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వర్క్ ఏరియా అనేది చెక్ చేసుకోవాలి, ఎందుకంటే క్లాత్ మీద వస్తుందా కార్నర్కి వస్తుందా అనేది అయితే మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే నాకు ఇక్కడ సైడ్ వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసి నేను ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. బట్ ఒకసారి మీరు స్క్రీన్ చూడండి. ఇప్పుడు స్క్రీన్లో మనం డిజైన్ ఎక్కడ వేయాలి, ఫ్రేమ్లో కూడా ఎక్కడ వేయాలని సెట్ చేసుకున్న తర్వాత బ్యాక్ వెళ్ళాలి. తర్వాత డిజైన్ అనేది మనము కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇక్కడ కన్ఫర్మ్ ఈఎంబి. ఇప్పుడు డిజైన్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసి ఇక్కడ ఇక్కడ సైడ్ అయితే మనం సెలెక్ట్ చేసుకున్నాము. చూడండి చిన్న బాక్స్ వచ్చేసింది కదా. ఇక్కడ ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసి నేను వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. చూడండి ఇక్కడ ఎం అని ఉంది, చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా. ఇది manual వర్క్ అయితే జరుగుతూ ఉంది. చూడండి ఇప్పుడు పింక్ కలర్ సెలెక్ట్ చేసాం కదా, పింక్ వస్తుంది. బట్ manual అన్నప్పుడు మీకు ఈ ఫ్లవర్ బూటీ అనేది మొత్తం చూపిస్తాను. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువైనా సరే మీరు క్లియర్గా అయితే చూడండి.
చూడండి, ఇక్కడ మనకేంటంటే ఫస్ట్ కలర్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. మీకు స్క్రీన్ చూపిస్తేనే క్లియర్గా అయితే అర్థమైపోతుంది, ఓకేనా? ఇక్కడ ఫస్ట్ కలర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సెకండ్ నెంబర్ అని వచ్చింది, ఇక్కడ manual ఉంది. బట్ ఇప్పుడు మనము ఇది క్లిక్ చేస్తామనుకోండి, మళ్ళీ మనకు సెవెన్ నెంబర్ పైన పింక్ ఉంది కదా, మళ్ళీ పింకే వచ్చేస్తుంది. manual పెట్టుకోవడం వల్ల ఫస్ట్ కలర్ ఏదైతే క్లిక్ చేస్తామో అదే కంటిన్యూగా వస్తుంది. చేయకుండా manual పెట్టి వదిలేస్తే ఇలా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీకు ఒక పాయింట్, ఒక కలర్ కంప్లీట్ అయిన తర్వాత మనకు మిషన్ ఆగిపోతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. manual పెట్టినప్పుడు ఒక కలర్ కంప్లీట్ అయిన తర్వాత మిషన్ ఆగుతుంది. అప్పుడు మనము క్లిక్ చేయగానే మళ్ళీ అదే కలర్ అయితే వస్తుంది. మనకు manual పెట్టినప్పుడు ఒక కలర్ కంప్లీట్ అయిన తర్వాత ఆగిపోతుంది. ఇప్పుడు చూడండి, సెకండ్ కలర్ కంప్లీట్ అయ్యింది, ఇక్కడ కనిపిస్తుంది కదా, థర్డ్కి వచ్చింది. కానీ మిషన్ అనేది ఇక్కడ ఆగిపోయింది చూడండి ఇలా. అయితే ఇప్పుడు మనకు ఇదే మళ్ళీ ప్రెస్ చేసామనుకోండి, మళ్ళీ నేను సెవెన్ నెంబర్ పైన పింక్ ఉంది కదా, అదే వస్తుంది. చూపిస్తాను ఒకసారి మీకు అది కూడా. ఇది మళ్ళీ ఇదే ప్రెస్ చేస్తున్నాను, ఇక్కడ మళ్ళీ సెవెన్ నెంబర్ పైన పింక్ ఉంది కదా, అదే వస్తుంది. ఒకవేళ మేబీ మనకి ఇప్పుడు అలా వద్దు అనుకుంటే ఇక్కడ ఇది ఆపాలి. తర్వాత కటర్. ఇప్పుడు కావాలంటే మనకు కొంచెం ఇంత వర్క్ అయితే అయ్యింది, కొంచెం మైనస్ చేసుకోవాలి, ప్లస్ మైనస్కి వెళ్ళి. లేదు ఇప్పుడు నేనైతే ఓన్లీ ఇది ట్రయల్కి వేసి చూపిస్తున్నాను కాబట్టి నేను కంటిన్యూ చేసేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ స్క్రీన్ అనేది ఎక్కడ ఏం డిస్టర్బెన్స్ చేయొద్దు, డైరెక్ట్ మనం ఇక్కడ థర్డ్ నెంబర్కి వెళ్ళిపోవాలి. మనకేం ఇప్పుడు చేంజ్ చేసేది ఉంది థర్డ్ కలర్లో, థర్డ్ కలర్కి వచ్చేసేయాలి. చెప్పాను కదా ఆల్రెడీ డెమో వీడియోస్లలో, ఇక్కడ వైట్ స్క్రీన్ లాగా బాక్స్ అంటే బాక్స్ ఇలా ఉంటుంది కదా, అది మాత్రమే సెలెక్ట్ అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు మనకు థర్డ్ కలర్లో నాకు సిక్స్ ఉంది, బట్ ఇక్కడ నాకు సెవెనే వస్తుంది. ఇప్పుడు నేను చేంజ్ చేస్తున్నాను చూడండి, మాన్యువల్లో ఉన్నా సరే నేను చేంజ్ చేస్తున్నాను. సిక్స్ ఉంది కదా, సిక్స్ పైన ఇలా క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ ఫోర్త్ ఆప్షన్కి ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇది క్లిక్ చేస్తున్నా, అయినా సరే అసలు చేంజ్ అయితే అవ్వట్లేదు, సేమ్ కలర్ కంటిన్యూ అయితే అయిపోతుంది. manual ఎప్పుడు వేయాలంటే మనకు ఒకటే కలర్ పెట్టినప్పుడు వర్క్ మనం ఇలా manual అయితే పెట్టుకోవాలి. కలర్ డిఫరెన్స్ అనేది ఏమి చేయడానికైతే అస్సలు కుదరదు. మనకు ఇక్కడ ఆటోమేటిక్, semi automatic పెట్టుకుంటాం కదా, దాంట్లోనే కలర్స్ అనేది చేంజ్ చేయడానికి వస్తుంది. మాన్యువల్లో అయితే ఒకటే కలర్ కంటిన్యూ అయిపోతుంది. చూడండి, టోటల్గా పింకే వచ్చేస్తుంది. అంటే నేను ఫస్ట్ సెలెక్ట్ పింక్ చేశాను కాబట్టి మొత్తం పింక్ అనే వచ్చేసింది నాకు. ఇది కూడా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. మిషన్ అయితే ఆగిపోతుంది.
ఇది థర్డ్లోనే ఉంది చూడండి. ఇంకా manual. కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే చాలా డౌట్స్ వస్తూ ఉంటాయండి. ప్రతి ఒక్క డౌట్ అనేది అందరూ క్లారిఫై అయితే చేయలేరు కదా. ఇలా నేను నాకు తెలిసిన ఒక చిన్న చిన్న పాయింట్స్ అయితే వాళ్ళకైతే తెలియడం గురించి షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఆగిపోయింది చూడండి, సెవెంత్ నెంబర్లో పింక్ ఉంది, ఇక్కడ ఆగిపోయింది. ఇక్కడ థర్డ్ కంప్లీట్ అయిపోయింది, ఫోర్త్ వచ్చింది. నేను మళ్ళీ ఇది బటన్, ఇప్పుడు మిషన్ ఆగిపోయింది చూడండి, కంటిన్యూ అవుతలేదు. ఇది క్లిక్ చేస్తే మళ్ళీ నాకు పింకే వచ్చేస్తుంది. ఇక్కడ కలర్ అనేది చేంజ్ అవ్వదు, manual పెట్టేస్తే ఒకటే కలర్ అనేది ఫుల్గా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఫోర్త్ కలర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఫోర్త్ కలరు ఇలా అవుట్లైన్ లాగైతే వస్తుంది. Fourth colour manual చూడండి. ఇక్కడైతే ఇప్పుడు మనకు మాన్యువల్లా మనం కలర్స్ డివైడ్ చేసినా సరే ఒక్కొక్క కలర్కి ఆగిపోతుంది, బట్ కలర్ మాత్రం ఒకటే కంటిన్యూగా వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనం చూడండి, ఇది మనకు Full automatic అనేసి అంటారు. ఇది ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను. కలర్స్ చూడండి, కలర్స్ అయితే డివైడ్ చేశాను, మీకు మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. థర్డ్ దాంట్లో నైన్ సెవెన్ సిక్స్ లెవెన్ ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఫోర్త్ ఆప్షన్కి వచ్చాము. ఆప్షన్ చూడండి, ఇది Full automatic అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇది ఇక్కడ వచ్చింది కదా, కొంచెం ఇక్కడ పక్కకి జరిపి చూపిస్తాను. మళ్ళీ అది జరపాలంటే ఒకసారి ఇది క్యాన్సిల్ చేస్తాను. చూడండి ఇలా జరిపాను. మళ్ళీ పువ్వు మీద పడొద్దు కదా, కాబట్టి ఒకసారి నేను వర్క్ ఏరియా అనేది చెక్ చేసుకుంటున్నాను. ఓకేనా, ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ వచ్చింది చూడండి, కన్ఫర్మ్. ఒకసారి మళ్ళీ చూడండి, ఫుల్ ఆటోమేటిక్లో ఉంది. మనం ఇక్కడ ఫస్ట్ ఏం కలర్ ఉంది, నైన్ ఉంది కాబట్టి ఇక్కడ నైన్ వచ్చేస్తుంది చూడండి. నైన్లో నాకు సిల్వర్ వచ్చింది, సిల్వర్ ఉంది కాబట్టి నాకు ఇక్కడ సిల్వర్ వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ కలర్ ఇది కంప్లీట్ అయిపోవచ్చింది ఫస్ట్ కలరు. ఇప్పుడు మనకు సెకండ్ కలర్ వచ్చేటప్పుడు నేను ఇది ఫుల్ ఆటోమేటిక్లో పెట్టేశాను కదా, నెక్స్ట్ కలర్ అదే తీసేసుకుంది చూడండి. ఇంతకుముందు నైన్ ఉండే ఇప్పుడు సెవెన్కి వచ్చేసింది. నేను ఇక్కడ ఏమీ చేంజ్ అయితే చేయలేదు, అసలు మిషన్కి నా హ్యాండ్ టచ్ చేయలేదు.
ఇది ఎందుకంటే ఫుల్ ఆటోమేటిక్ అన్నప్పుడు ఒక కలర్ కంప్లీట్ అయిపోగానే నెక్స్ట్ కలర్ అనేది మిషన్ ఆటోమేటిక్ తీసేసుకుంటుంది అనమాట. కాబట్టి ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అని చెప్పేసి ఈ ఆప్షన్ అయితే అంటాము. నాకు ఇక్కడ సెవెన్ నెంబర్లో వచ్చింది. ఇందాక మనకి ఏంటంటే నైన్ నెంబర్లో సిల్వర్ వచ్చేసింది కదా, ఇప్పుడు సెవెన్ నెంబర్లో నాకు ఇది వచ్చేసింది. చూడండి, ఇక్కడ మనకు సెకండ్ కలర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, సెకండ్ కలర్ రన్ అవుతుంది కదా, ఇది కంప్లీట్ అయిపోవచ్చింది. ఇప్పుడు థర్డ్ కలర్ అనేది అదే మిషనే ఆటోమేటిక్లో తీసేసుకుంటుంది. చూడండి, నేను స్క్రీన్ని ఏం టచ్ అయితే చేయట్లేదు. చూడండి, థర్డ్ కలర్ అనేది అదే తీసేసుకుంది. థర్డ్ కలర్ ఇక్కడ స్కై బ్లూ అయితే వచ్చేస్తుంది. చూడండి, స్కై బ్లూ థర్డ్ కలర్ ఇక్కడ మనకు మధ్యలో సర్కిల్ లాగా వచ్చేస్తుంది. ఇది ఫుల్లీ ఆటోమేటిక్. క్లియర్గా కొత్త వాళ్ళైతే గుర్తుపెట్టుకోండి, వర్క్ చేసేటప్పుడు మనకు చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని డిజైన్స్కి ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్కి ఫుల్లీ ఆటోమేటిక్లో పెట్టొచ్చు, కానీ మిర్రర్ వర్క్ వేసేటప్పుడు ఏదైనా కొంచెం డిఫరెంట్గా వేసేటప్పుడు, లేదంటే కొంచెం మనకు కలర్ అర్థం కానప్పుడు, అలాంటి టైంలో మనకు semi automatic అని ఉంటుంది. అది నెక్స్ట్ చూపిస్తాను. వీడియో అయితే చూస్తూనే ఉండండి, ఎండింగ్ వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ థర్డ్ కలర్ కూడా అయిపోవచ్చింది. చూడండి, థర్డ్ కలర్ మళ్ళీ ఇలా కంప్లీట్ అయిన తర్వాతనే మనకు ఫోర్త్ కలర్ అనేది అదే తీసేసుకుంటుంది. చూడండి, అస్సలు నేను స్క్రీన్ అనేది అసలు టచ్ అయితే చేయట్లేదు. ఓకేనా? ఫోర్త్లో నాకు గోల్డ్ వచ్చేసి గోల్డ్ తీసుకున్నాను. ఇక్కడ ఫోర్త్ కలర్ ఫుల్లీ ఆటోమేటిక్ ఇలా అయితే వర్క్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడైతే నాకు ఈ బూటీ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ స్క్రీన్లో చూడండి, మళ్ళీ ఫస్ట్ నెంబర్కి వచ్చింది అంటే ఈ బూటీ కంప్లీట్ అయిపోయినట్టు లెక్క. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మనము ఇటు సైడ్కి జరిపి మీకు semi automatic, ఇది ఒక్కొక్క కలర్ అనేది ఆపదు, ఒక కలర్ అయిపోగానే కంటిన్యూగా ఇంకొక కలర్ అనేది తీసేసుకుంటుంది కదా. ఇది ఫుల్ ఆటోమేటిక్లో. ఇంకొక కలర్ మీకు చెప్తాను. ఫస్ట్ అయితే డిజైన్ అనేది ఇలా క్యాన్సిల్ చేసుకోవాలి. తర్వాత స్క్రీన్లో డిజైన్ ఇక్కడ ఉంది కదా, ఇది కొంచెం ఇటు జరుపుతాను. ఇలా కొంచెం జరిపి చూసుకుంటే వర్క్ ఏరియా అనేది చూసుకోవాలి. ఇలా వర్క్ ఏరియా అనేది చెక్ చేసుకొని పెట్టేసుకోవాలి.
ఓకేనా? తర్వాత బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మీకు ఇక్కడ ఒక కలర్ అయిపోయిన తర్వాత ఆగిపోతుంది అనమాట. అది మీకు ఇక్కడ చూపిస్తాను. డిజైన్ అయితే కన్ఫర్మ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది చూడండి, ఇది ఓన్లీ ఒక్కొక్క కలర్కి ఆగిపోతుంది. కానీ మనం ఫస్ట్ కలర్స్ ఇప్పుడు థర్డ్ ఆప్షన్లో చూడండి, నేను అవే colours nine seven six eleven అంటే ఇక్కడ వచ్చాయి కదా, దీనికి కూడా అలానే సెట్ చేశాను, దీన్ని కూడా అలానే సెట్ చేశాను. ఇప్పుడు థర్డ్ ఆప్షన్లో ఇప్పుడు మనకు థర్డ్ పాయింట్ ఏంటంటే సెమీ ఆటోమేటిక్లో కూడా నేను కలర్స్ అనేది ఏమీ చేంజ్ చేయట్లేదు. ఒక్కసారి అయితే సెలెక్ట్ చేసి పెట్టాను, అవే ఉన్నాయి. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్కి వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఆప్షన్ అనమాట. ఇప్పుడు ఈ ఆప్షన్ అయితే వర్క్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను ఆన్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకు ఇప్పుడు ఫస్ట్ కలర్ సిల్వర్, ఇక్కడ సిల్వరే వచ్చింది కదా, మళ్ళీ సిల్వర్ సేమ్ ఇవే కలర్స్ వస్తాయి, వేరే కలర్స్ ఏమీ రావు. ఇక్కడ ఏంటంటే ఒక కలర్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ కలర్ అనేది మిషన్ ఆటోమేటిక్లో తీసేసుకుంది కదా. ఇప్పుడు మనకు ఇలా ఆప్షన్ semi automatic ఆప్షన్ ఉన్నప్పుడు ఒక కలర్ కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ కలర్ వచ్చేటప్పుడు ఆగిపోతుంది, మిషన్ అనేది ఆగిపోతుంది. దాని తర్వాతనే మళ్ళీ మనం ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తేనే సెకండ్ కలర్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ఫస్ట్ కలర్ కంప్లీట్ అయిపోవచ్చింది. మనకు ఆప్షన్ ఇలా పెట్టాం కదా, ఇప్పుడు ఒక కలర్ కంప్లీట్ అయిపోగానే మిషన్ ఆగిపోతుంది చూడండి. ఇంతకుముందు ఏంటంటే మనకి ఇక్కడ Full automatic ఉన్నప్పుడు ఒక కలర్ అయిపోగానే నెక్స్ట్ కలర్ అనేది అదే తీసేసుకుంది. ఇక్కడ semi automatic పెట్టినప్పుడు ఒక కలర్ అయిన తర్వాత ఆగుతుంది. కానీ మనం ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనం ఫస్ట్ ఏం కలర్ సెట్ చేసి పెట్టాము థర్డ్ ఆప్షన్లో చూడండి, ఇక్కడ మనకి ఏమొచ్చింది, పింక్ వచ్చింది కదా, పింకే వస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు, స్టార్టింగ్లో ఒక కలర్ ఏది ఉందో కంటిన్యూగా అదే వచ్చేస్తుంది అనమాట. మనకు ఎప్పుడైనా సరే మీరు వర్క్ చేసేటప్పుడు manual అయితే పెట్టకండి. ఇప్పుడు మళ్ళీ మనకు సెకండ్ కలర్ కంప్లీట్ అయిపోయింది కదా, మిషన్ అనేది ఆగిపోయింది చూడండి. ఇలా ఇది మళ్ళీ ప్రెస్ చేస్తే మనకు థర్డ్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇలా నెక్స్ట్ కలర్ దగ్గరికి వచ్చి ఆగుతుంది, బట్ ఆ కలర్ అనేది తీసుకోదు. మనం ఇలా ప్రెస్ చేస్తేనే తీసుకుంటుంది. ఇది ఈ ఆప్షన్లో semi automatic అని అంటారు, Full automatic కాదు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది manual, ఇది ఫుల్లీ ఆటోమేటిక్లో, ఇది సెమీ ఆటోమేటిక్లో, ఇలా త్రీ ఆప్షన్స్లో పెట్టి మీకు త్రీ బూటీస్ అయితే వేసి చూపించాను. ఇక్కడ నాకు ఇవి దేనికి యూజ్ అయ్యేటివి కాదండి, జస్ట్ మీకు ఒక క్లారిటీ ఇవ్వడం గురించి అయితే వీడియో చేస్తున్నాను. కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. మరి ఎంతమందికి హెల్ప్ అయింది అనేది కూడా నాకు కూడా తెలియాలి కదా. అలాంటప్పుడు మీరు కామెంట్ బాక్స్లో చెప్తేనే నాకు తెలుస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది కొంచెం రామా గ్రీన్ అంటారు కదా, ఆ క్లాత్. రామా గ్రీన్ పైన pink, gold, silver and sky blue, ఈ ఫోర్ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది కదా. ఓకేనా? ఇలాంటి ఇంకా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలి అంటే నాకు కంపల్సరీ మీరు కామెంట్ అయితే చేయండి. నాకు వీలైనంత వరకు అయితే నేను ట్రై చేసి మీకు వీడియో రూపంలో అయితే చేయడానికి నేను ట్రై చేస్తాను. అన్నట్టు మన ఛానల్లో డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కటైతే షార్ట్స్ కానీ, లాంగ్ వీడియోస్ కానీ, లేదంటే మీకు పిక్స్ అండ్ డిజైన్ నెంబర్ తెలియాలంటే కమ్యూనిటీ పోస్ట్ కానీ ఇలా అన్నీ చెక్ చేస్తూ ఉండండి. ఓకేనా? మీరు నాతో ఒకవేళ మేబీ వర్క్ వేయించుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఓల్డ్ షార్ట్స్ అండ్ వీడియోస్లలో అయితే మనకు నెంబర్ అయితే ఉంటుందండి. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ కాల్ చేసి మీరు కావాల్సిన డిజైన్ అనేది ఆర్డర్ ఇవ్వచ్చు. ఓకేనా? Thank you, thanks for watching. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.